తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి ఎంతో గొప్పలు చెప్పి లబ్ధిదారుల ఎంపిక చేస్తాం, అందరికీ ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు చేస్తాం, ప్రతి నిరుపేదకు ఇల్లు వచ్చేటట్టు చేస్తామని చెప్పిన ప్రభుత్వం, కానీ ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్ల అనర్హులకు ఇల్లు వస్తున్నాయి. ఎవరైతే ఈ కాగజ్నగర్ పట్టణంలో కమిషనర్ అంజయ్య గారి ఆధ్వర్యంలో లబ్ధిదారుల ఎంపిక జరిగిందో దాంట్లో ప్రతి వార్డులో ప్రతి చోట అవకతవకలు జరిగినాయని ఆయనను ప్రశ్నించడం జరిగింది. ఆయన దురుసు ప్రవర్తన వల్ల సరైన సమాధానం ఇవ్వక దాటవేయడం జరిగింది. ఆయన ధోరణిని బాధ కలిగించడం ద్వారా సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా మేడం గారికి ఆయన మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరియు జిల్లా అధికారి, జిల్లా కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్ గారి దృష్టికి ఇంకా ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. ఆయన కూడా దీని మీద మా ఎంక్వైరీ చేయించి న్యాయం చేస్తామని చెప్పిండ్రు. పెద్దలు జిల్లా కలెక్టర్ గారి మాట మీద ఇప్పటి వరకు వేచి చూస్తున్నాం. మంగళవారం వరకు ఇంకా పదకొండు గంటల వరకు ఆయన మాకు న్యాయం చేస్తాడని చూస్తున్నాం. ఈ నిరుపేదలతోటి ఆయన అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారి మీద ఉన్నది. ఒకవేళ పదకొండు గంటల వరకు వారి ద్వారా ఎటువంటి స్పందన రాని ఎడల కాగజ్నగర్ మున్సిపల్ కార్యాలయంలో ధర్నా ప్రోగ్రాం నిర్వహిస్తాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాం. ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఖజానాకు చెందిన ప్రతి రూపాయి అర్హునికే చెందే విధంగా కొట్లాడతాం. అనర్హునికి ఒకవేళ ఏ రూపాయి పోయినా దానికోసం మేం బాధ్యత వహించి ఎవరైతే వాళ్ళకు సహకరిస్తున్నారో ఆ అధికారులపైన చర్యలు తీసుకునే విధంగా ఎక్కడికైనా వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.